హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kalyani Kitchen Telugu. పండగలకి చేసుకునే పిండి వంటల్లో తప్పకుండా ఉండేది పప్పు చెక్కలు కూడా ఒకటండి. పండగలప్పుడే కాదండి, ఎప్పుడైనా సరే స్నాక్గా అయినా చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసుకున్నా కమ్మగా కరకరలాడుతూ చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. క్రిస్పీగానే కాదండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మనం స్వీట్ షాప్లో కొంటే చెక్కలు ఏ విధంగా ఉంటాయో అలాగే ఉంటాయండి. ఇంకా మనం ఇంట్లో చేసుకుంటే మంచి ఆయిల్స్తో కూడా చేసుకోవచ్చు. ఎంతో క్రిస్పీగా ఉన్నాయో చూడండి. క్రిస్పీగానే కాదండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా ఒకసారి చేసుకున్నామంటే ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ కూడా చేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్గా కూడా ఉంటాయి. దీనికోసం ముందుగా ఇక్కడ నేను రేషన్ బియ్యం తీసుకొని కడిగి ఆరబెట్టుకొని పిండి పట్టించుకున్నానండి. కప్పుతో రెండు కప్పుల బియ్య పిండిని అయితే తీసుకుంటున్నాను. లేదు అనుకుంటే డైరెక్ట్గా షాప్లోనైనా కొనుక్కోవచ్చు పిండిని. ఇందులోకి కావాల్సినటువంటివి ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా అల్లం తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, సన్నగా కట్ చేసుకున్నటువంటి రెండు రెమ్మల కరివేపాకు, మిక్సీ పట్టుకున్నటువంటి అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక గంట ముందుగానే నానబెట్టుకున్నటువంటి రెండు స్పూన్ల పెసరపప్పును వేసుకోవాలి. అదేవిధంగా నానబెట్టుకున్నటువంటి శనగపప్పును కూడా ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. ఒక యాభై గ్రాముల వరకు బటర్ని కూడా తీసుకొని బటర్ని కరిగించుకోవాలి. ఇలా కరిగించుకున్న బటర్ని పిండిలో వేసుకోవాలి. పిండిలో బాగా కలిసే వరకు మిక్స్ చేసుకోవాలి. బటర్ వేసిన వెంటనే చేయి పెట్టకుండా ఇలా ఏదన్నా ఒక స్పూన్తో కలుపుకొని తర్వాత చేత్తో కలుపుకున్నారంటే చేతులు అయితే కాలకుండా ఉంటాయి. ఇలా బటర్ మొత్తం పిండిలో మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత గోరువెచ్చటి నీళ్ళతో అయితే పిండిని కలుపుకోవాలి. పిండిలో ఒకేసారి వాటర్ పోయకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఒకేసారి పోసామంటే పిండి అయితే లూజ్ అయిపోతుంది. ఇలా కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని గట్టి ముద్దలా కలుపుకోవాలి. చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా అయితే కలుపుకోవాలి. కొలత ప్రకారం అయితే ఒక గ్లాస్ పిండికి ముప్పావు గ్లాస్ వరకు నీళ్ళైతే పడతాయండి. ముప్పావు గ్లాస్ వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇలా పిండిని గట్టి ముద్దలా చేసుకొని దీన్ని ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు పిండి పది నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత పిండిని కొంచెం కొంచెంగా చేత్తో తీసుకుంటూ చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. ఇవి మనకు కావాల్సిన సైజులో చేసుకోవచ్చండి. కానీ చెక్కలు కొంచెం మీడియం సైజులో ఉంటేనే పిల్లలకి ఇవ్వటానికి కూడా బాగుంటాయి. ఇలా పిండి మొత్తాన్ని కూడా ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ చెక్కలు చేసుకోవటానికి ఏదైనా పూరీ ప్రెసర్ ఉంటే తీసుకోండి. చెక్కలు చేసుకోవటం కూడా ఈజీగా ఉంటుంది. అలా లేనప్పుడు ఇలా ఏదైనా ఒక మూతను తీసుకొని దానికి ఇలా ఏదైనా ఒక కవరు టైట్గా పెట్టేసేయండి.
ఇలా కవర్ టైట్గా పెట్టుకున్న తర్వాత దీనికి కొంచెం పైన ఆయిల్ అప్లై చేయండి. చెక్క ఒత్తినప్పుడు అంటుకోకుండా ఉంటుంది. చెక్క ఒత్తేటప్పుడు ఇలా ఆయిల్ అప్లై చేయండి. ఏదైనా ఒక కవర్ కానీ లేదా ఆయిల్ కవర్ కానీ తీసుకోండి. ఇక్కడ ఇదైతే ఆయిల్ కవర్ అండి. ఇలా పిండి ముద్దను పెట్టుకొని ఇలా ఆయిల్ అప్లై చేసుకొని చెక్కను ఒత్తామంటే చెక్క అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. పిండి అంటుకోకుండా ఉంటుంది, చాలా పలచగా కూడా వస్తున్నాయి. ఇలా మనకి ఒక వాయికి సరిపడా ఒత్తేసుకొని ఒక ప్లేట్లో కానీ లేదా బటర్ పేపర్ మీద కానీ వేసుకున్నారంటే ఈజీగా తీసుకొని ఆయిల్లో వేసుకోవచ్చు. ఇలా ఒక వాయికి సరిపడేలా చేసుకున్న తర్వాత ఇవి కాల్చుకునే లోపల మరొక మరొక వాయికి రెడీ చేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం చేసుకున్నటువంటి ఒక్కొక్కటి నిదానంగా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు అదేవిధంగా మిగతావి కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసి తీసుకోవాలి. ఇవి కరకరలాడుతూ క్రిస్పీగా చాలా బాగుంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది పచ్చికారం వేయటం వల్ల. వీటిని ఈజీగా పది పదిహేను రోజులు అయితే స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు స్నాక్గా కూడా ఇవ్వచ్చు. బయట కొనకుండా ఇలా చేసామంటే మనమే హైజీన్గా చేసి ఇవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.